Hi everyone, welcome to Vanitha's Happy Home. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఆల్రెడీ thumbnail చూసారు కాబట్టి మీకే తెలుసుంటుంది అజ్జరం వెళ్తున్నామని. ఏం లేదండి, చెల్లి ఎంగేజ్మెంట్ ఉంది కదా, రిటర్న్ గిఫ్ట్స్ బ్రాస్ ఐటమ్ కానీ లేదంటే స్టెయిన్లెస్ స్టీల్ కానీ ఇద్దామనుకుంటున్నాము. అజ్జరంలో ఇత్తడి ఫేమస్ అని అందరికీ తెలిసిన విషయమే, కానీ 500 రేంజ్లో రిటర్న్ గిఫ్ట్స్ ఏమైనా అవైలబుల్గా ఉంటాయో లేదో, అసలు అక్కడ కలెక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము, మీకు కూడా చూపిద్దామని ఈ చిన్న వీడియో అయితే చేశాను. అజ్జరం ఎంటర్ అవ్వగానే నాకు ఒక డౌట్ వచ్చింది, ఒక కార్ వెళ్తే ఇంకో కార్ రావడానికే కష్టంగా ఉంది, ఈ ఊర్లో ఇత్తడి షాప్స్ ఉంటాయా అని. కానీ వెళ్ళి చూస్తే మొత్తం అన్నీ హౌసెస్ కిందే ఉన్నాయి. ఆ హౌసెస్లోనే చిన్న చిన్న షాప్స్, చిన్న షాప్స్ అయినా బోలెడంత కలెక్షన్ ఉందండోయ్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం అజ్జరం వెళ్తే కంగారు పడి వెనక్కి రావద్దు, కలెక్షన్ మొత్తం మిస్ అయిపోతారు. ఊరి లోపలికంటూ వస్తే ఇలా అన్నీ కూడా బిల్డింగ్స్లా కనిపిస్తాయి, అందులోనే చిన్న చిన్న షాప్స్ ఉంటాయండి. ఇంకా షాప్లోకి ఎంటర్ అయిన తర్వాత కలెక్షన్ చూస్తే మతిపోయింది. అసలు ఒక్క ఐటమ్ అయినా బాగాలేదు అని చెప్తాము అంటే ఏదీ లేదండి, అన్నీ బాగున్నాయి. మెయిన్ ఇంట్లో షో పీసెస్గా పెట్టుకోవడానికి కానీ, లేదంటే అమ్మవారి విగ్రహాలు, వెంకటేశ్వర స్వామి విగ్రహం, వినాయకుని విగ్రహం, కృష్ణుడి విగ్రహం, ఇలా అన్నీ కూడా బాగున్నాయండి. అండ్ ఈ హండీ కాస్ట్ 1100 చేంజ్ పడుతుంది. మనకి కావాలంటే 800 చేంజ్లో కూడా చేస్తారంట, కాకపోతే క్వాలిటీ అనేది తగ్గుతుందండి. మ్యాక్సిమం ఏ షాప్లో అయినా బ్రాస్ ఐటమ్ వాటి వెయిట్ బట్టే కాస్ట్ ఉంటుందండి. ఇలాంటి షో పీసెస్ మాత్రమే పీస్కి ఒక సెపరేట్ కాస్ట్ ఉంటుంది. అండ్ ఒక కేజీ బ్రాస్ కాస్ట్ 800 నుండి 1200 వరకు కూడా ఉంటుందండి, వాటి ఐటమ్ బట్టి. అజ్జరంలో అన్ని షాప్స్ కూడా హోల్సేల్ షాప్సే అండి. మనకి ఏదైనా ఐటమ్ నచ్చితే అవి ఎన్ని పీసెస్ కావాలంటే అన్నీ మ్యాక్సిమం అవైలబుల్గానే ఉంటాయి. ఇన్ కేస్ లేకపోయినా సరే మనం ఆర్డర్ ఇస్తే ఒక 10-15 డేస్లో చేసిస్తారు. అండ్ అజ్జరం వెళ్ళక ముందు యూట్యూబ్లో సెర్చ్ చేశానండి, అసలు కలెక్షన్ ఎలా ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ ఐటమ్స్ బెస్ట్ ప్రైజెస్కి ఏ షాప్లో అవైలబుల్గా ఉంటాయని. మ్యాక్సిమం అన్ని ఛానల్స్ వాళ్ళు చెప్పింది ఒక షాప్ కంటే ఇంకో షాప్కి చెక్ చేస్తే కలెక్షన్ కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు, అండ్ అలాగే ప్రైజెస్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అని. కానీ ప్రైస్ విషయంలో అయితే మ్యాక్సిమం అన్ని షాప్స్లోని ఒకేలా ఉన్నాయండి, ఏమీ చేంజ్ లేదు. ఇన్ కేస్ ఏదైనా ఐటమ్ చేంజ్ ఉంది ప్రైస్లో అంటే దాని క్వాలిటీ కూడా తక్కువగానే ఉందండి. మీరు వెళ్ళినప్పుడు కావాలంటే చెక్ చేయండి. ప్రైస్ ఎక్కువ ఉన్న ఐటమ్ వెయిట్ చెక్ చేస్తే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది.
కొంచెం తక్కువ ప్రైస్కి వచ్చిన ఐటమ్ వెయిట్ తక్కువ ఉంటుంది, అదే డిఫరెన్స్ అండి. అంతకు మించి కాస్ట్ వేరియేషన్ ఏమీ లేదు, అన్ని షాప్స్లోని ఒకేలా ఉంది. అండ్ కలెక్షన్ మాత్రం షాప్కి షాప్కి కొంచెం వేరియేషన్ ఉంది. అండ్ ఒక షాప్లో మనకి ఐటమ్ ఎక్కువ బల్క్లో దొరకకపోతే ఇంకొక షాప్లో మనకు కావాల్సిన టైంకి బల్క్లో దొరికే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఒకసారి అన్ని షాప్స్ విజిట్ చేసి కలెక్షన్ చూసుకుని అప్పుడు ఫైనల్ చేసుకోండి ఎలాంటిది చూస్ చేసుకోవాలని. అండ్ ఈ బౌల్ ప్రైస్ వచ్చేసి 470 పడుతుందండి. అండ్ నెక్స్ట్ ఇందులోనే చిన్న సైజ్ది ఇది కూడా 470నే, కాకపోతే వెయిట్లో డిఫరెన్స్ ఉంది. ఇది వెయిట్ ఉంది, ఫస్ట్ చూపించింది లైట్ వెయిట్ అనమాట. అండ్ నెక్స్ట్ కుంకుమ గుత్తులు వచ్చేసి 800, 600, 1100, 1400 ఈ రేంజ్లో ఉన్నాయి. అండ్ ఇప్పుడు చూపించింది కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే సర్వింగ్ కూడా యూజ్ చేయొచ్చు. ఎంత బాగుందో అండి, వెయిట్ కూడా అలానే ఉంది. దీని కాస్ట్ అయితే 1070 రూపీస్. నాకైతే చాలా నచ్చింది. అజరంలో అసలు హైలైట్ ఏంటి అని నన్ను అడిగితే కుక్వేర్ కలెక్షన్ అని చెప్తాను, అంత బాగున్నాయి. సింగిల్ హ్యాండ్తో లిఫ్ట్ చేద్దామని లిఫ్ట్ చేస్తే అస్సలు లిఫ్ట్ చేయలేరు, అంత బరువు ఉన్నాయండి. ఒక్కొక్కటి కాస్ట్ కూడా 2000, 3000, 4000 రేంజ్లో ఉన్నాయి. అండ్ 1500 రేంజ్లో కూడా ఉన్నాయి. వాటి వెయిట్ బట్టే కాస్ట్ అండి. అండ్ ఓన్లీ బ్రాస్ ఐటమ్సే కాకుండా బ్రాంజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. అక్కడ వాళ్ళు చెప్తున్నారు రాగిలో తాగి ఇత్తడిలో వండి కంచులో తినాలంట. కంచు కంచాలండి, చాలా వెయిట్ ఉన్నాయి. అండ్ ఈ కుంకుమ గుత్తులు అయితే నేను ఫస్ట్ చూపించిన దానికంటే కూడా ప్రైస్ తక్కువ ఇక్కడ. అలానే లైట్ వెయిట్గా ఉన్నాయండి, కొంచెం గీసుకుంటూ ఉన్నాయి కూడా బౌల్స్ అనేవి. కాబట్టి క్వాలిటీ చెక్ చేసుకోండి, ప్రైస్ తక్కువ ఉందని తీసేసుకోవడం కాదు. అండ్ నేను చెప్పిన కాస్ట్ కొంచెం 10-20 రూపీస్ అటు ఇటు కూడా ఉండొచ్చండి. నేను వెళ్ళి చాలా డేస్ అయింది, వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి నాకు గుర్తున్నంత వరకు చెప్తున్నాను. అండ్ అలాగే నేను వెళ్ళిన రోజు ఇత్తడి కాస్టు, మీరు వెళ్ళిన రోజు ఇత్తడి కాస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటే కాస్ట్ వేరియేషన్ కూడా ఉంటుంది. మా విండో షాపింగ్లో బబ్లీ అయితే చాలా కష్టమే పడింది. అమ్మ ఇంకెన్ని షాప్స్ అంటూ. నార్మల్గా బాగానే ఉంటుంది కానీ ఇవన్నీ చిన్న చిన్న షాప్స్ అయ్యేసరికి తను కంఫర్ట్గా ఫీల్ అవ్వలేదు. తన ఎక్స్ప్రెషనే మీకు చెప్తుంది. కానీ లాస్ట్ ఈ భాస్కర్ రెడ్డి గారి ఇత్తడి షాప్కి వచ్చాము. షాప్ బయట తన ఫేస్ చూడండి ఎంత చిరాగ్గా పెట్టిందో. కానీ ఎంటర్ అయిన తర్వాత ఆ కలెక్షన్ చూసి తనం కూడా ఎంజాయ్ చేసింది. అంత బాగున్నాయండి. అజరం వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ షాప్ని కూడా విజిట్ చేయండి. అండ్ నేను వెళ్ళిన అన్ని షాప్స్ కంటే కూడా ఈ షాపే చాలా పెద్దగా ఉందండి. కలెక్షన్ కూడా డిఫరెంట్గా చాలా బాగున్నాయి. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ 500 లోపు అసలు ఎలాంటి కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది అంటే ఇత్తడి కంచాల్లో different sizes, different shapes, different డిజైన్స్లో 500 లోపు ఈజీగా రిటర్న్ గిఫ్ట్స్ అయితే దొరుకుతాయండి. ఇవే కాకుండా బౌల్స్లో కూడా డిఫరెంట్ షేప్స్, సైజెస్ కూడా ఉంటాయి. అండ్ వాటర్ జగ్స్ ఉంటాయి, వాటర్ గ్లాసెస్ ఉంటాయి. అండ్ అలాగే కొంచెం పెద్ద సైజు చెంబులా వచ్చి అందులోనే గ్లాస్ ఫిట్టింగ్ వచ్చి క్యాప్ వచ్చి అదొక స్టైల్లో ఉంటాయి. పూల సజ్జలు కూడా బాగుంటాయండి కలెక్షన్. కాకపోతే క్వాలిటీ చూసి తీసుకోండి. ఒక్కొక్కటి మరీ తాటగా ఉంటాయి. ఒక 300 రేంజ్లో అయితే, కొంచెం 500 లోపు అయితే కొంచెం క్వాలిటీ వస్తాయి, బాగానే ఉంటాయి. అండ్ నెక్స్ట్ కుంకుమ గుత్తులు అయితే 500 లోపు మ్యాక్సిమం లేవు, ఉన్న చిన్న సైజ్ వచ్చేస్తుంది, క్వాలిటీ కూడా అంత బాగోదు. అండ్ వాటర్ బాటిల్స్లో డిజైన్స్ వచ్చినవి అయితే పీస్ బట్టి కాస్ట్ ఉంటుందండి. అవి కొంచెం 500 లోపు రావడం కష్టమే. అండ్ పాలు కాసుకునే బౌల్స్ అయితే 500 లోపు ఉంటాయి, కానీ అవి రిటర్న్ గిఫ్ట్స్కి ఇవ్వం కదా. ఇంకా 200, 150 లోపు అయితే దీపారాధన కుందుల్లో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి. నార్మల్గా పూజకి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు బాగుంటాయి. లోటస్ షేప్ వచ్చి చాలా బాగున్నాయి. ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూడలేదు 200 లోపు. అండ్ 500 లోపు కూడా నాకు అంత ఎక్కువ కలెక్షన్ అనిపించలేదు, కానీ పర్వాలేదు ఇవ్వచ్చు. అంటే ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లోనే కొంచెం మోడల్స్ ఉంటాయి. ఇంకా కుక్వేర్ అయితే కంపల్సరీ ఒక 1000 రేంజ్ పెడితేనే కొంచెం మంచి క్వాలిటీ అయితే వస్తాయండి. మెయిన్ రిటర్న్ గిఫ్ట్స్ మనం ఇచ్చినా మనకి వేరే వాళ్ళు ఇచ్చినా అది ప్లాస్టిక్ నాన్ స్టిక్ ఐటెం కాకపోతే అది కాస్ట్ తక్కువైనా ఎక్కువైనా అది బెస్ట్ గిఫ్టే అని నేను ఫీల్ అవుతాను. మరి మీరేమనుకుంటారు గిఫ్ట్స్ విషయంలో? కమెంట్ చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు చూపించే బౌల్ అయితే ఇందులో కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లిడ్ కూడా వచ్చిందండి. ఈ బౌల్ కాస్ట్ 2700, 2500 ఆ రేంజ్లో ఉంది. చాలా బరువుగా ఉంది. అండ్ పై షెల్ఫ్లో చూస్తున్నారా, 10 లీటర్స్ వరకు పట్టే వాటర్ ట్యాంక్స్ ఇవి ఉన్నాయి. ఇవి మాత్రం పీస్ పట్టే కాస్ట్ అనుకుంటా, అంటే కొంచెం డిజైన్స్ ఉన్నాయి కాబట్టి. బిర్యానీ చేసే పెద్ద సైజ్ బౌల్స్ నుండి 3 మెంబర్స్కి సరిపడే బౌల్స్ కూడా ఉన్నాయి. కుక్కర్స్ ఉన్నాయండి. అండ్ అలాగే ఇడ్లీ పాత్రలు ఉన్నాయి. అండ్ టీ పెట్టే బౌల్స్ ఉన్నాయి, కప్ సాసెస్ ఉన్నాయి, జంతికలు వేసుకునే అవి కూడా ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా సాస్ ప్యాన్స్ ఉన్నాయి. అసలు ఇది లేదు అనడానికి లేదనమాట, అన్ని రకాల కుక్వేర్ ఐటమ్స్ ఉన్నాయి. మనం గోల్డ్ షాప్కి వెళ్తే అది కొనుక్కుంటే బాగుండు, ఇది కొనుక్కుంటే బాగుండు అని ఎలా అనిపిస్తుందో నాకు ఈ కుక్వేర్ ఐటమ్స్ చూసి అలానే అనిపించింది. అన్నీ తీసుకోవాలనే ఉంది, కానీ ఎప్పుడూ ఇత్తడి వాటిల్లో వండలేదు కాబట్టి ఒకటి తీసుకుని వాడి చూసి ఓకే సెట్ అవుతుంది అంటే నెక్స్ట్ టైం తీసుకుందాం అనుకున్నాను. ఇంకా అజరం ఇత్తడి షాపింగ్ గురించి జెన్యున్గా నాకు అనిపించింది, మీతో షేర్ చేసుకున్నాను. 500 లోపు రిటర్న్ గిఫ్ట్స్ కోసం అయితే నాకు అంతగా కలెక్షన్ అనిపించలేదు.
కుక్వేర్ కలెక్షన్ మాత్రం సూపర్ అండి. కుక్వేర్ కోసం అయితే తప్పకుండా వెళ్ళండి. అండ్ నెక్స్ట్ పూజ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంట్లో షో పీసెస్ కూడా కలెక్షన్ బాగుంది. నెక్స్ట్ ఇప్పుడు చూపించే కడాయి కాస్ట్ 2500 to 3000 రేంజ్లో అండి. చాలా బరువుగా ఉంది. పొరపాటున చేయి జారి కాలు మీద పడిందా ఇంకంతే మరి. నెక్స్ట్ ఈ కడాయి కాస్ట్ 1120 అండి. నేను ఈ కడాయినే తీసుకున్నాను. అండ్ ఫ్యూచర్ కుకింగ్ వీడియోస్లో డీటెయిల్గా చూపిస్తాను. అండ్ ఈ హండీ కాస్ట్ 1100 to 1300 రేంజ్లో అండి. నెక్స్ట్ చిన్న సైజ్ హండీ కాస్ట్ 480 అండి. రిటర్న్ గిఫ్ట్కి ఇది బాగుంటుందేమో అని అనుకున్నాను ఫస్ట్, కానీ రెస్టారెంట్స్లో బిర్యానీ సర్వ్ చేసేవి ఇలానే ఉంటాయి కదా, బాగోదులే అనిపించింది. వీటికి కొంచెం లిడ్స్ డిఫరెంట్గా ఉండుంటే రిటర్న్ గిఫ్ట్స్కి బాగుంటాయి, కానీ ఇలా ఓన్లీ బౌల్స్ కింద బాగోదు కదా. ఇంకా అజరంలో ఏ రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోలేదు. ఓన్లీ నాకు పూజకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అండ్ అలాగే ఇందాక చూపించిన బౌల్ అయితే తీసుకున్నానండి. కొంచెం వీడియో అటు ఇటు తిప్పేసిన నా మాటల ద్వారా మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ని షేర్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేస్తే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. Thank you for watching. Vanitha Sagar.